సురవరం సుధాకర్ రెడ్డి జ్ఞాపకార్థం ప్రత్యేకంగా నిర్వహించిన స్మారక సభను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాజకీయ, సామాజిక రంగాలకు చెందిన ప్రముఖులు పాల్గొని ఆయన చేసిన సేవలు స్మరించుకున్నారు. ఈ సందర్భంగా సిఆర్ ఫౌండేషన్లో ఉన్నటువంటి 70,000 పుస్తకాలు గ్రంథాలయాన్ని ఆయన పేరుతో ప్రారంభించారు. ప్రజల్లో చదువుపై ఆసక్తి పెంపొందించేందుకు, యువతకు జ్ఞానాన్ని అందించే విధంగా ఈ గ్రంథాలయం ఉపయోగపడుతుందని, అదేవిధంగా మున్ముందు దీన్ని డిజిటలైజ్ చేస్తామని అన్నారు. సుధాకర్ రెడ్డి సేవలు, త్యాగాలు స్ఫూర్తిదాయకమని వక్తలు పేర్కొన్నారు. భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు నిర్వహించి సుధాకర్ రెడ్డి స్ఫూర్తిని కొనసాగిస్తామని నిర్వాహకులు వెల్లడించారు.
కాబట్టి సురవరం సుధాకర్ రెడ్డి గారి మరణం పట్ల సంతాపం తెలియజేస్తూ సిఆర్ ఫౌండేషన్లో ఒక సభ జరిగింది. దీనికి వారు మొదటి నుంచి కూడా ఈ ఓల్డ్ ఏజ్ హోమ్ ప్రారంభం మొదలుకొని దీని మీద సేవ చేశారు. కార్యదర్శిగా, అధ్యక్షుడిగా, గౌరవాధ్యక్షుడిగా, సలహాదారుడుగా ఈ సిఆర్ ఫౌండేషన్ పరిపూర్తి చేయడానికి, ఇంకా పరిపూర్తి చేయడానికి ఉపయోగపడేటువంటి సలహాలు ఇచ్చారు. అలాంటి వారు మన ముందు శారీరకంగా లేకపోయినా మానసికంగా, ఉద్యమ రీత్యా, ఆందోళన రీత్యా వారు మాత్రమే ఉన్నారు. అది ప్రముఖంగా నివాళులు అర్పించారు. వారి జ్ఞాపకార్థం సిఆర్ ఫౌండేషన్లో వారి విజ్ఞానాన్ని లైబ్రరీలో బంధిద్దామని చెప్పేసి నిర్ణయించుకున్నాం. ఇక్కడ గ్రంథాలయం ఉంది. దాదాపు 73,000 పుస్తకాలతో ఉన్నటువంటి గ్రంథాలయం అది. దాన్ని ఇంకా ఆధునీకరణ చేస్తూ ఉన్నాం, డిజిటలైజ్ చేస్తున్నాం, ఇంకా దాన్ని ఎక్స్పాండ్ చేద్దాం అనుకుంటున్నాం. అలాంటి గ్రంథాలయానికి సురవరం సుధాకర్ గారి పేరు పెట్టడం ద్వారా సార్థకత అవుతుందని చెప్పేసి మేము భావించి దాన్ని ఈరోజు ప్రారంభించాం. ఈ సందర్భంగా ఈ భవిష్యత్తులో ఈ గ్రంథాలయం సుధాకర్ గారి పేరును మర్చిపోకుండా మేధావులు సమీకరించి మేధో మదనం చేయడం ద్వారా దేశ భవిష్యత్తుకు ఉపయోగపడేటువంటి ఫలితాలు ఇస్తుందని ఆశిస్తాం.
ఇవి ఇప్పటి వరకున్న బులెటిన్ updates. మరొక బులెటిన్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.